Hi friends, welcome to UFJ channel. Friends, ఎవరైతే వైజాగ్ ఎయిర్పోర్ట్ సంబంధించినటువంటి ఆర్మీ రిక్రూట్మెంట్ ర్యాలీ కోసం మనమైతే ఆల్రెడీ డేట్స్ గురించి అయితే డిస్కస్ చేసాం. ఆగస్టు 25 నుండి సెప్టెంబర్ 5 డేట్ వరకు అయితే మనకి ఈ యొక్క రిక్రూట్మెంట్ ర్యాలీ అయితే ఉంటుందని చెప్పేసి అయితే మనకి అడ్మిట్ కార్డ్స్ అయితే రావడం జరిగింది. మనకి వైజాగ్లో అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది అన్నట్టు. సో క్లియర్గా నేనైతే అడ్మిట్ కార్డ్ అనేది ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలో చెప్తాను. అంతకంటే ముందుగానే మీరు రిక్రూట్మెంట్ ర్యాలీకి వెళ్ళేటప్పుడు ఏ టైప్ ఆఫ్ డాక్యుమెంట్స్ తీసుకెళ్లాలని చెప్పేసి నేను వీడియో అయితే చేశాను. ఆ వీడియో నేను ఏదైతే టెలిగ్రామ్లో కూడా అయితే నేనైతే ఒకసారి అయితే పోస్ట్ చేస్తాను. ఇన్స్టాగ్రామ్లో కూడా అయితే ఒకసారి అయితే చెప్తాను. ఇన్స్టాగ్రామ్లో UFJ channel అని సెర్చ్ చేయండి. టెలిగ్రామ్లో కూడా UFJ channel అని సెర్చ్ చేయండి. ఖచ్చితంగా డాక్యుమెంట్స్ అన్ని కూడా అయితే మీ దగ్గర ఉన్నాయా లేవో చెక్ చేసుకొని, ఉంటే అయితే నో ప్రాబ్లం, లేకుంటే రెడీగా అయితే పెట్టేసుకోండి. అండ్ ఆధార్ కార్డులో మీ యొక్క 10th మెమోలో సేమ్ డీటెయిల్స్ ఎలా ఉన్నాయో అలానే ఉండాలి. ఇటువంటి ఎట్టి పరిస్థితులు మనకి అటువంటి మిస్టేక్స్ అయితే ఉండకూడదు అన్నట్టు. అదైతే మనం అడ్మిట్ కార్డ్ అనేది మీ ఫోన్లోనే డౌన్లోడ్ చేసుకోవచ్చు. అయితే కొద్ది మందికి ఏంటంటే మనకైతే మెయిల్స్ అయితే వచ్చేసాయి. ఆ మెయిల్స్కి వచ్చిన తర్వాత అక్కడ లింక్ అయితే ఉంటుంది. ఆ లింక్ పైన క్లిక్ చేసిన తర్వాత మీకైతే ఆ యొక్క అడ్మిట్ కార్డ్ అయితే డైరెక్ట్ అయితే మీకు డౌన్లోడ్ అయిపోతుంది అన్నట్టు. లేదా మనం అఫీషియల్ వెబ్సైట్కి వెళ్ళి ఎలా డౌన్లోడ్ చేసుకోవాలనేది ప్రతిదీ స్టెప్ బై స్టెప్ చెప్తాను. సెలెక్ట్ అయిపోయిన వాళ్ళకి మాత్రమే అడ్మిట్ కార్డ్ అయితే వస్తుంది అన్నట్టు. సో ఏ విధంగా చెక్ చేసుకోవాలి, మెయిల్స్ రాకపోయినా మెయిల్స్ వచ్చినా కానీ మనం అఫీషియల్ వెబ్సైట్ ద్వారా డౌన్లోడ్ చేసుకోవచ్చు. అదే ప్రతిదీ స్టెప్ బై స్టెప్ చెప్తాను. లాస్ట్ వరకు అయితే చూడండి, ప్రతిదీ క్లియర్గా అర్థమవుతుంది. ఓకేనా?
ఇంకా ఫ్రెండ్స్, మీరు క్రోమ్ బ్రౌజర్ ఓపెన్ చేశాక joinindianarmy.nic.in అనే అఫీషియల్ వెబ్సైట్కి అయితే వెళ్ళండి. ఇలా వెళ్ళాక మీకు అయితే ఫస్ట్ అయితే ఇక్కడ క్యాప్చా అయితే అడుగుతుంది. క్యాప్చా అయితే ఎంటర్ చేయండి. ఇలా ఎంటర్ చేసిన తర్వాత మీరు ఏదైతే ఎంటర్ వెబ్సైట్ అన్నది కదా, దానిపైన క్లిక్ చేయండి. ఇలా ఎంటర్ వెబ్సైట్ పైన క్లిక్ చేయగానే మనకి ఇక్కడైతే ఈ విధంగా అయితే వస్తుంది అన్నట్టు. ఇక్కడ అగ్నిపథ్ అని ఉంది కదా, దీనిపైన లాంగ్ ప్రెస్ చేయండి. చేశాక ఇక్కడ మనకి లాగిన్ అండ్ అప్లై ఆన్లైన్ ఉంది కదా, దీనిపైన క్లిక్ చేయండి. ఇలా చేశాక మనకి ఇక్కడైతే ఏదైతే మనం ఇంతకుముందుకు రిజిస్టర్ చేసుకున్నటువంటి ఆ డీటెయిల్స్ అన్నీ ఇక్కడైతే వస్తాయి అన్నట్టు. ఇక్కడ యూజర్ నేమ్ అనేది ఉంది కదా, ఇక్కడ మీరు ఏదైతే మన మెయిల్ ఐడి ఏదైతే ఇచ్చారు కదా, అప్పుడు ఆ మెయిల్ ఐడి చేసేయండి. కింద పాస్వర్డ్ అన్న దగ్గర మీ యొక్క పాస్వర్డ్ అయితే ఎంటర్ చేయండి. ఆ కింద క్యాప్చా అని ఉంది కదా, ఈ క్యాప్చా ఇక్కడ అయితే ఎంటర్ చేసేసిన తర్వాత ఇక్కడ మనకి లాగిన్ టు కన్ఫర్మ్ అనేది కదా, దీనిపైన క్లిక్ చేయండి. మీరైతే ఇదైతే కరెక్ట్గా ఎంటర్ చేశారో లేదో చూసుకోండి ఒకసారి. ఇవన్నీ కూడా కరెక్ట్ అయిపోతే మనం జస్ట్ ఈజీ ప్రొసీజరే ఉంటుంది అన్నట్టు. ఇవి మనం అప్లికేషన్ చేసుకునేటప్పుడు పెట్టాం కదా, అవి అన్నట్టు. ఓకేనా? ఏదైతే మెయిల్ ఐడి పాస్వర్డ్ అనేది మీకు ఖచ్చితంగా అయితే తెలిసి ఉండాలి. ఓకే, సో ఇక్కడ లాగిన్ టు కన్ఫర్మ్ అని పైన క్లిక్ చేద్దాం. ఈ విధంగా వస్తుంది అన్నట్టు. ఈ విధంగా రాగానే మనం కొంచెం కన్ఫ్యూజ్ అవ్వకూడదు. ఎందుకనంటే మనము ఇక్కడ మనం ఏంటంటే మనం welcome to అని చెప్పేసి ఇక్కడ మీ నేమ్ ఏదైతే ఉందో ఆ నేమ్ పైన క్లిక్ చేయండి. ఓకేనా? క్లిక్ చేయగానే మీరు హోమ్ పేజ్కి అయితే వస్తారు అన్నట్టు. డైరెక్ట్ మీ యొక్క డాష్ బోర్డ్కి అయితే వస్తారు. ఈ విధంగా డాష్ బోర్డ్కి అయితే వస్తారు. వచ్చాక ఇక్కడ my profile, apply online, తర్వాత history of application, change password, rally admit card ఈ విధంగా అయితే ఉంటుంది అన్నట్టు. సో నేను ర్యాలీ అడ్మిట్ కార్డ్ పైన అయితే క్లిక్ చేస్తాను. ఇలా క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ చూసారా, ఇక్కడ మనకి ర్యాలీకి సంబంధించినటువంటి డేట్స్ అయితే క్లియర్ మెన్షన్ చేయడం జరిగింది. సో నా రూల్ నెంబర్ వచ్చేసి మనకి ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ రూల్ నెంబర్ ఇచ్చేసారు. కేటగిరీ దేనికి వచ్చేసి ఉంది అంటే అగ్నివీర్ జీడీకి సంబంధించినటువంటిది. సో లొకేషన్ ఎక్కడ పెడుతున్నారు మనకంటే విశాఖపట్నం, వైజాగ్లో కండక్ట్ చేయడం జరుగుతుంది. ఎక్కడ అంటే port trust diamond jubilee stadium, Jubilee స్టేడియంలో మనకైతే ఇక్కడ లొకేషన్ అయితే ఇవ్వడం జరిగింది అన్నట్టు. సో ఎప్పటి నుండి ఎప్పటి వరకు ర్యాలీ జరుగుతుంది అనేది ఇక్కడ చూసుకోవచ్చు. అంటే 26th నుండి 5th date వరకు మనకి జరుగుతుంది అన్నట్టు. అంటే ఏదైతే ఆగస్టు 26th నుండి సెప్టెంబర్ 5th date వరకు అని చెప్పేసి ఇక్కడ ప్రింట్ అనే ఆప్షన్ ఉంది కదా, ప్రింట్ పైన క్లిక్ చేయండి. ఇక్కడ మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, ప్రింట్ అని క్లిక్ చేసిన తర్వాత మీ అడ్మిట్ కార్డ్ అనేది షో అవుతుంది. ఓకేనా? సో అది కనిపించాక మీరు ఫైనల్ పైకి స్క్రోల్ చేయాలి. సో పైకి అయితే స్క్రోల్ చేస్తున్నాం. ఇక్కడ స్క్రోల్ చేసి ఇక్కడ okay to open PDF password is email అని చెప్పడం జరిగింది అన్నట్టు. ఈమెయిల్ లోవర్ కేసెస్ అని చెప్పడం జరిగింది. సో మనం డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మన యొక్క పాస్వర్డ్ ఏదైతే ఉంటుంది కదా ఓపెన్ కావడానికి, ఆ ఫైల్ అనేది ఓపెన్ కావడానికి ఉంటుంది కదా, దాని యొక్క పాస్వర్డ్ అనేది ఏంటిదో కాదు, మన యొక్క రిజిస్టర్ మెయిల్ ఐడి అనేది మన పాస్వర్డ్ అని చెప్తున్నారు వాళ్ళు. ఓకే, ఇంకో డౌట్ ఉంటుంది. అయితే మనకి విషయం ఏంటంటే ఇక్కడ రిపోర్టింగ్ టైం వచ్చేసి మనకి ఏంటంటే ఇక్కడ చూడండి క్లియర్గా. సో 30 ఇచ్చారు ఇక్కడ. ఓకే, రిపోర్టింగ్ టైం వచ్చేసి 30 ఇచ్చారు, ఆగస్టు 30కి ఇచ్చారు. మరి ఇక్కడ ఏంటి 0030 ఉందంటే ఆగస్టు 30 నైట్ ఆ రోజు ఉండాలన్నట్టు. అంటే 29thకి మనం అక్కడికి రిపోర్ట్ 29th evening report చేస్తాం. ఓకేనా? 29th evening మనం రిపోర్ట్ చేస్తాం. ఈవినింగ్ రిపోర్ట్ చేస్తే మనకి ఏమవుతుంది, 29th evening వెళ్ళాలి మీరు ఇక్కడ చూపించే డేట్ కంటే. ఇప్పుడు మీరు 30 రోజు కాదు వెళ్ళాల్సింది, 29thకి వెళ్ళాలి. ఫర్ ఎగ్జాంపుల్ నీ 27కి ఉందనుకో, 27 ఉందనుకో, 26 ఈవినింగ్ నువ్వు అక్కడ రిపోర్ట్ చేయాలి. అర్థమవుతుంది కదా? ఫర్ ఎగ్జాంపుల్ నీకు సెప్టెంబర్ 2కి ఉందనుకో, సెప్టెంబర్ 1 ఈవినింగ్కి నీకు అక్కడ రిపోర్ట్ చేయాలి. అర్థమవుతుందా? అది అన్నట్టు. అంటే ఇది నైట్ది నైట్ టైం కాబట్టి అది గుర్తుపెట్టుకోండి. ఓకేనా? టెన్షన్ ఏం లేదు, దీని గురించి మళ్ళీ సపరేట్గా డిస్కస్ చేద్దాం, సరేనా?
అడ్మిట్ కార్డ్ ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలో స్టెప్ బై స్టెప్ ప్రతిదీ ఉంది కదా. సో మీరు ఏం చేస్తారంటే ఇంకా క్లియర్గా లేట్ చేయకుండా మీరైతే మీ యొక్క అడ్మిట్ కార్డులో ఉన్నటువంటి డేట్ ఆధారంగా మీరైతే డైరెక్ట్గా అక్కడికైతే రిపోర్ట్ చేయాలి. ఓకేనా? సో నేను చెప్పాను కదా ఏ టైంకి ఎలా రిపోర్ట్ చేయాలని చెప్పేసి మీకు టైం ఇదంతా కూడా క్లియర్గా మెన్షన్ చేశా కదా, దీని పరంగా అన్నట్టు. ఓకే, డాక్యుమెంట్స్ అన్ని కూడా రెడీగా పెట్టేసుకుని ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి. Okay, thank you friends, thank for watching, all the best.